క్లైబ్యం మాస్యగమః పార్థ నైతత్మయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప.
గీతా సుధాకరం భగవద్గీతలోని శ్లోకాల ఆధారంగా వ్రాస్తున్న ధారావాహిక కథలలో ఈరోజు మూడవ భాగం ఓటమి అంటే. రచన శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గారు. చాలా రోజుల నుంచి పార్థు డల్గా ఉండడం గమనిస్తూనే ఉన్నారు తండ్రి శేషాద్రి గారు. పార్థు బీఎస్సీ కంప్యూటర్స్ చేయడంతో ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామర్గా ఉద్యోగం దొరికింది. అయితే కరోనా దెబ్బకు అతలాకుతలం అయిన పరిశ్రమ కొంతమందిని పక్కన పెట్టేసింది. అందులో పార్థు ఒకడు. అయినా పార్థు పట్టు వదలకుండా మరిన్ని కోర్సులు చేశాడు. అయితే సాఫ్ట్వేర్ రంగంలో వస్తున్న వేగవంతమైన మార్పులను ఇంటి దగ్గరే ఉండి అందుకోలేకపోయాడు. ఇప్పుడు పైథాన్ అనే లాంగ్వేజ్కు మంచి డిమాండ్ ఉందని తెలిసి అది నేర్చుకోవాలనే అనుకున్నాడు. కానీ తండ్రి వారించాడు, ఇలా కోర్సులు చేసుకుంటూ పోతే నీ జీవితం సరిపోదు, ఉద్యోగం కాకుండా మరేదైనా చూసుకో అని శేషాద్రి గారు చెప్పగానే, నాన్నగారు సొంతంగా చేసుకోవాలంటే పెట్టుబడి కావాలి, ఎంతవరకు సక్సెస్ అవుతానో తెలియదు, అలాంటప్పుడు అంత డబ్బు పెట్టి వ్యాపారం చేయడం ఎంతవరకు సబబు? అసలు ఏ వ్యాపారం చెయ్యాలో, దేనికి డిమాండ్ ఉంటుందో వాటి గురించి ఆలోచన చెయ్యి. అలాంటి వ్యాపారం ఏముంటుంది నాన్నగారు, నీ పరిధిలో ఆలోచించు అనగానే పార్థు 4 రోజులు ఆలోచన చేశాడు. తనతో పాటు పనిచేసి బయటకు వచ్చిన మరో ఇద్దరిని కలిసి ఏదైనా వ్యాపారం చేద్దామనే ఆలోచన వాళ్లతో చెప్పాడు. వాళ్ళు మొదట కొంత సంశయించినా తరువాత వ్యాపారంలో భాగస్వామ్యంలోకి రావడానికి సిద్ధపడ్డారు. అలా ముగ్గురు కలిసి షార్ట్ రైడ్ అనే కంపెనీ మొదలుపెట్టారు. సిటీ బస్సులు, మెట్రోల్లో వచ్చిన వారు అక్కడ దిగి మళ్ళీ ఆటో లేదా బైక్ మీద ఇంటికి వెళ్ళడానికి షార్ట్ రైడ్లో బుక్ చేసుకుంటే బస్ లేదా మెట్రోలో దిగగానే వాళ్లను పికప్ చేసుకుని వాళ్ళు కోరుకున్న చోట దింపడం, ఇది కాన్సెప్ట్. అయితే మొదట బాగానే ఉన్నా పెద్ద కంపెనీల దెబ్బకు షార్ట్ రైడ్ ఎక్కువ కాలం నిలబడలేకపోయింది. మళ్ళీ మొదటికొచ్చింది పార్థు పరిస్థితి. పెట్టుబడి నష్టమే కాకుండా ఇంట్లో కూడా ఇబ్బందికరంగా మారింది. కొన్నాళ్ల తర్వాత ఈ వేస్ట్ రీసైక్లింగ్లోకి అడుగు పెడదామనే ఆలోచనతో తను పనిచేసే కంపెనీలో సంప్రదించాడు పార్థు. చూద్దాం అన్నారే కానీ వారి నుండి ఎటువంటి ఆశాజనకమైన హామీ లభించలేదు. ఇక ఇలా కాదని మిత్రులతో కలిసి బెంగళూరు వెళ్ళాడు. ఈ వేస్ట్ రీసైక్లింగ్ వ్యాపారం కోసం అక్కడ వాకపు చేద్దామని. అక్కడ కూడా అదే పరిస్థితి. పాత కంప్యూటర్లను ఇస్తారు, కానీ వాటికి రిప్లేస్మెంట్గా కొత్తవి కావాలి. కంపెనీలు పెద్ద మొత్తంలో కంప్యూటర్ సిస్టమ్స్ కొంటాయి. ఆ కంప్యూటర్లను సప్లై చేసే కంపెనీలే ఎక్స్చేంజ్ ఆఫర్ కింద పాత కంప్యూటర్లను తీసుకుంటున్నాయి. ఈ విషయంలో పెద్ద పెద్ద కంపెనీలే ఆ రంగంలో ఉండటం వల్ల పార్థు అతడి మిత్రులు తిరిగి వచ్చేశారు. పార్థు పరిస్థితి డోలాయమానంగా ఉంది. ఉద్యోగం దొరకడం లేదు, వ్యాపారం కలిసి రావడం లేదు. నెమ్మదిగా అతడిలో నిరాశ చోటు చేసుకుంటోంది. కృంగుబాటుకి లోనవుతున్నాడు. తల్లిదండ్రులకు సహాయంగా ఉండవలసిన తన వాళ్లకు భారమవడం అతడిని మరింతగా బాధ పెడుతోంది. ఇదంతా గమనించిన శేషాద్రి గారు ఒకరోజు పార్థుని పిలిచి, ఏం చేద్దామనుకుంటున్నావు ఇంతకీ అని అడిగారు. అదే తోచడం లేదు నాన్నగారు, ఉద్యోగం దొరకడం లేదు, వ్యాపారం కలిసి రావడం లేదు. నేను రోజు రోజుకి మీకు భారంగా మారుతున్నాననే భావన నన్ను మరింత కృంగదీస్తోంది అన్నాడు విచారంగా. నా ఆలోచన చెబుతాను, వింటావా? చెప్పండి నాన్నగారు అంటూ ఆయన దగ్గరగా కూర్చున్నాడు. ఫుడ్ బిజినెస్, రోజుకి 3 పూటలా కావాల్సింది ఆహారం, నువ్వు ఆ రంగంలో ప్రయత్నం చెయ్యి అన్నారు. హోటలా? ఆశ్చర్యంగా అడిగాడు పార్థు. తన చదువేమిటి, నాన్నగారి ఆలోచనేమిటి అర్థం కాలేదు పార్థుకి. ఏమి, నువ్వు చదివిన చదువుకు దీనికి సంబంధం ఏమిటా అనా? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు వ్యాపారాలు, MBA చదివిన వాళ్ళు బ్యాంకుల్లోనూ పనిచేస్తున్నారు. నువ్వు నీతిగా నిజాయితీగా చేసే ఏ పని అయినా దైవంతో సమానం. హోటల్ అంటే పెద్ద సెటప్తో అవసరం లేదు. ఫుడ్ ట్రక్ పెట్టుకో. ప్రధానమంత్రి ముద్రా యోజన పథకంలో శిశు, కిశోర, తరుణ్ అనే 3 రకాలు ఉన్నాయి. నీ అవసరాన్ని బట్టి ఏది ఇస్తారో బ్యాంకులో కనుక్కో అంటూ సూచించిన నాన్నగారి కేసు చూసి, హోటల్ బిజినెస్లో కూడా చాలా పోటీ ఉంటుంది నాన్నగారు. అప్పటికే షార్ట్ రైడ్ బిజినెస్తో దెబ్బతిన్న అనుభవంతో, పోటీ లేని ప్రపంచం ఉంటుందా పార్థు? పోటీ లేకుంటే ప్రతివాడు కోటీశ్వరుడయ్యేవాడే కదా. పోటీ తట్టుకోవాలంటే నీ ప్రయత్నం వినూత్నంగా ఉండాలి. అన్ని ఫుడ్ ట్రక్స్లో దొరికేవి కాకుండా నేటివ్ ఫుడ్ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకో. పిజ్జాలు, బర్గర్లు, కట్లెట్లు, పానీపూరి వగైరాలు అన్ని చోట్ల దొరుకుతాయి. అవి కాకుండా వేరేవి వండేవాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళని వెతికి పట్టుకో అన్నారు శేషాద్రి గారు. అవన్నీ నా వల్ల అవుతాయా నాన్నగారు అన్నాడు పార్థు నిస్పృహతో.
క్లైబ్యం మాస్య గమః పార్థ నైతత్పయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప.
పౌరుషహీనుడవు కావద్దు అర్జున, ఇది నీకు తగదు. పతనకారక నిర్వీర్యమునకు లోను కావద్దు. క్షుద్రమైన హృదయ దౌర్బల్యాన్ని విడనాడి లేచి యుద్ధం చెయ్యి. విన్నావుగా పార్థు, ఆ గీతాకారుడు ఏమన్నాడో? నాన్నగారు, మీరు ఎప్పుడూ భగవద్గీత గురించే మాట్లాడతారెందుకు అని అడిగిన పార్థు కేసి చూసి హే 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 అంటూ నవ్వుతూ, అదే నా బలం, అదే నా ధైర్యం కనుక. మరి నన్నిప్పుడు ఏం చేయమంటారు? మళ్ళీ అడిగాడు పార్థు. ఒక విషయం గుర్తుపెట్టుకో పార్థు, వ్యాపారంలో దెబ్బతిన్న రోజు కాదు, ఎప్పుడైతే నీ మనసు డీలాపడి నేను చెయ్యగలనా అనే పిరికితనం ఏర్పడుతుందో ఆనాడు నువ్వు ఓడిపోయినట్లు. హృదయ దౌర్బల్యమే అసలైన ఓటమి. పిరికితనం వదిలి గెలవగలను, గెలిచి తీరాలి అనే పట్టుదలతో కృషి చెయ్యి. విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని భుజం తట్టి మరీ చెప్పారు శేషాద్రి గారు. మరి లోన్ విషయం మీరు మాట్లాడతారా అని మెల్లగా అడిగాడు పార్థు. రమేష్ అని నా మిత్రుడొకడున్నాడు, బ్యాంకు మేనేజరు. అతడితో మాట్లాడాను. నువ్వు కలిసి వివరాలు చెప్పు, తరువాత కావలసిన పనుల గురించి ప్రయత్నాలు మొదలుపెట్టు అనగానే, మీరు కూడా రాకూడదా నాన్నగారు అని అడిగిన పార్థుతో <laughs> అని నవ్విన శేషాద్రి గారి కేసి చూస్తూ, నవ్వుతున్నారేంటి నాన్నగారు? ప్రయాణం చెయ్యవలసింది నువ్వు, నేను స్టేషన్ వరకు వచ్చి దిగపెడతానే కాని నీతో కలిసి ప్రయాణం చెయ్యను కదా అన్నారు శేషాద్రి గారు. పార్థు కృత నిశ్చయంతో లేచాడు ఓటమిని జయించడానికి. నెల తిరగకుండానే గీతా మొబైల్ నేటివ్ రెస్టారెంట్ వెలసింది. భగవద్గీతలోని 2వ అధ్యాయం సాంఖ్యయోగములోని 3వ శ్లోకం ఆధారంగా ఈ కథ వ్రాయబడింది.